Welcome to Chinni Institute 2021. Okay, ఈ వీడియోలోని మనం ఏం చేద్దాము అంటే exercise 1.1 real numbers theory class అందరూ కూడా చాలా నీట్గా అర్థం చేసుకోండి. ఫస్ట్ థియరీ క్లాస్ చూసి రండి. ఓకే, ఫస్ట్ మీరు నీట్గా నేర్చుకోవాలనుకుంటే థియరీ క్లాస్ ఫస్ట్ వీడియోస్ని ఆర్డర్లో చూసుకుని చెక్ చేసుకుంటూ వచ్చినట్టయితే అప్పుడు వీడియో బై వీడియోని నీట్గా చెక్ చేస్తే ప్రతి సమ్మ మీకు అర్థమయ్యేటట్టుగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఏం చెప్తున్నాడు ఈ సమ్లో, express each number as a product of its prime factors. Okay, prime ఫ్యాక్టర్స్గా రాయండి, వీటిని ప్రైమ్ ఫ్యాక్టర్స్గా రాయండి అంటున్నాడు. ప్రైమ్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి సార్? ఎస్, ఓకే, ఫస్ట్ ఒక్కొక్క సమ్ డీల్ చేస్తుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. 140కి ఫ్యాక్టరైజ్ చేయాలి, ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేయాలి. ఓకే, అసలు ఫ్యాక్టర్ అంటే ఏంటి మీకు తెలిసి, ఓకే, ప్రైమ్ అనేది పక్కన పెడదాం, ఫ్యాక్టర్స్ అంటే ఏంటి చూద్దాం. ఇప్పుడు 10కి ఫ్యాక్టర్స్ ఏంటి? 10కి ఫ్యాక్టర్స్ అంటే ఈ 10 అనేది ఏ టేబుల్లో పోతుంది? 1 టేబుల్లో పోతుంది. ఎస్, 2 టేబుల్లో కూడా ఫ్యాక్టర్ అంటే 1 టేబుల్లో డివిజిబుల్ అవుతుంది, 2 టేబుల్లో డివిజిబుల్ అవుతుంది, 5 టేబుల్లో డివిజిబుల్ అవుతుంది, 10 టేబుల్లో డివిజిబుల్ అవుతుంది. వీటినే ఫ్యాక్టర్స్ అంట. దేనికి ఫ్యాక్టర్స్? 10కి ఫ్యాక్టర్స్ అంటే అర్థం ఏంటంటే 10 ఏ టేబుల్లో డివిజిబుల్ అవుతుంది అని అడగడాన్ని ఫ్యాక్టర్స్ అంట. ఇందులో ఇవన్నీ ఫ్యాక్టర్సే, 2 1 2 5 10. బట్ ఇందులో ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏంటి? Yes, 2 is the prime number, 5 is the prime number. Because ఈ రెండు మాత్రమే 10కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏంటంటే 2 5. మిగతావి ప్రైమ్ నెంబర్స్ కాదు, ప్రైమ్ నెంబర్స్ కాదు, ప్రైమ్ నెంబర్స్ కాదు కాబట్టి ప్రైమ్ ఫ్యాక్టర్స్ కాదు. Okay, only prime factors. 2 prime factor అవుతుంది, 5 కూడా ప్రైమ్ ఫ్యాక్టర్ అవుతుంది. ఎస్, మీకు అర్థమైంది అనుకుంటాను. అసలు ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి మళ్ళీ వచ్చి క్వశ్చన్. అసలు మరి ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి? ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి? ప్రైమ్ నెంబర్ 2 ప్రైమ్ నెంబర్ అవుతుంది అన్నాం కదా. 2 అనేది 1 టేబుల్లోని 2 టేబుల్లోని వస్తుంది, 5 అనేది 1 టేబుల్లోని 5 టేబుల్లోనే వస్తుంది కదా. ఇలా 1 అండ్ it self దాని టేబుల్లో అది, నెక్స్ట్ 1 టేబుల్లో మాత్రమే, 2 టేబుల్స్లో చూడండి, 1 టేబుల్ 2 టేబుల్, ఇలా 2 టేబుల్స్లో మాత్రమే వచ్చే వాటిని మనం ప్రైమ్ నెంబర్స్ అంటాం అనమాట. ఓకే, 1 ప్రైమ్ నెంబర్ కాదు, 10 కూడా ప్రైమ్ నెంబర్ కాదు. ఎందుకంటే 10 అనేది మనకి 1 table 2 table 5 table 10 table, 2 table కన్నా ఎక్కువ టేబుల్స్లో వస్తే అది ప్రైమ్ నెంబర్ కాదు. ఓకే, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు వచ్చి ప్రైమ్ నెంబర్ గురించి అయితే మీకు క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు చూసినట్టయితే 140కి ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేద్దాం. ఓన్లీ ఫ్యాక్టర్స్ అన్ని రాయవసరం లేదు, ఓన్లీ ప్రైమ్ ఫ్యాక్టర్స్ మాత్రమే. వాటి కోసం ఎలా చేస్తాం చూడండి.
2 ప్రైమ్ నెంబరే కదా, ఖచ్చితంగా ఇక్కడ రాసే నెంబర్ ప్రైమ్ నెంబర్ అయి ఉండాలి. ఓకే, మీకు ప్రైమ్ నెంబర్స్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి. 2 టేబుల్లో 2 7 జర్ 2 0 జర్, మళ్ళా 2 టేబుల్లో 2 3 జర్ 2 5 జర్. ఓకే, 5 టేబుల్లో 5 7 జర్, 7 టేబుల్లో 7 1 జర్. ఓకే, 140ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసేసాం. అంటే 2 into 2 into 5 into 7, 1 రాయవసరం లేదు. This is prime factorise. 1 రాయవసరం లేదు, 1 ప్రైమ్ నెంబర్ కాదు కాబట్టి. ఓకే, ఇలా 140ని ప్రైమ్ ఫ్యాక్టరైజ్ రాయడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు ఏమన్నాడు, ప్రొడక్ట్ ఆఫ్, చూడండి ప్రొడక్ట్ అంటే ఇంటూలో రాయండి. ప్రైమ్ ఫ్యాక్టరైజ్ కనుక్కొని express each number as product of its prime factors. Prime factors కనుక్కొని వాటిని ఇంటూగా రాయండి. ప్రొడక్ట్ అంటే ఇంటూగా రాయండి అని చెప్తున్నాడు. ఓకే, నెక్స్ట్ సెకండ్ సమ్ చూసినట్టయితే 156, 156 ఇది చూద్దాం. 2 టేబుల్లో పోతుంది, ఎందుకంటే వన్స్ ప్లేస్లో ఎప్పుడైనా 0 2 4 6 8 ఉన్నట్టయితే ఖచ్చితంగా 2 టేబుల్లో పోతాయని మీకు తెలుసు. ఖచ్చితంగా 2 టేబుల్లో పోతాయి. 2 ప్రైమ్ నెంబర్, ఇక్కడ ప్రైమ్ నెంబర్సే రాయాలి. 2 7 జర్ 14, 1 ఉంది 6 ఉంది, 8 జర్ 2 8 జర్ 16. 2 టేబుల్లో మళ్ళీ 2 టేబుల్లో పోతుంది కదా, 8 ఉంది కాబట్టి 2 టేబుల్లో పోతుంది. 2 టేబుల్లో 2 3 జర్ 6, ఇంకా 1 ఉంది 8 ఉంది, 2 9 జర్ 18. 3 టేబుల్లో పోతాయి రెండు కూడా. 3 1 జర్ 3 3 జర్ 13 కూడా రాయొచ్చు, ఎందుకంటే 13 ప్రైమ్ నెంబరే, 2 టేబుల్స్లోనే పోతుంది. 1 table 13 table, because 13 1 జర్ 13. అంటే దీన్ని కూడా మనం రాసేసాం. 156 2 into 2 into 3 into 13 ఇలా. ఇప్పుడు ఈ రెండింటిని ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసేసాం. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. 3 8 2 5, 5 టేబుల్, ఎందుకంటే వన్స్ ప్లేస్లో 0 are 5, ఈ రెండు ఏ నెంబర్స్ ఉన్నా సరే ఖచ్చితంగాను అది 5 టేబుల్లో డివిజిబుల్ అవుతుందని తెలుసు కాబట్టి 5 టేబుల్. 5 7 జర్ 35. ఓకే, 35 అయితే 3 ఉంది, ఇంకా 2 ఉంది. 6 జర్ 30, 5 6 జర్ 30, ఇంకా 2 ఉంది 5 ఉంది, 5 5 జర్, మళ్ళీ చివరిన 5 ఉంది కాబట్టి మళ్ళీ 5 టేబుల్. 5 ఎందుకు రాస్తున్నాం, 5 రాయాలి, ఎందుకంటే ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసేటప్పుడు మనం ప్రైమ్ నెంబర్ చేత మాత్రమే చేయాలి ఇలా. ఓకే, మళ్ళీ 5 1 జర్ 5, ఇంకా 2 ఉంది 6 ఉంది, 5 5 జర్ 25, 1 ఉంది 5 ఉంది, 5 3 జర్ 15. అర్థమైంది. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఏ టేబుల్లో పోతుంది, 3 టేబుల్లో పోతుంది, ఎందుకంటే 1 + 5 6, 6కి 3 యాడ్ చేస్తే 9, కాబట్టి టోటల్ యాడ్ చేసినప్పుడు మీకు తెలుసు కదా డివిజిబిలిటీ రూల్ 3 తెలుసు కదా, 9 వచ్చింది. 9 3 టేబుల్లో పోతుంది కాబట్టి 3. ఏం సార్ మరి 9 9 టేబుల్లో కూడా పోతుంది కదా, 9 రాయొచ్చు కదా అంటే 9 ప్రైమ్ నెంబర్ కాదు. ఓకే, 3.
ఓకే, 3 4 జర్ సారీ 3 5 జర్ 15, 3 1 జర్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఏ టేబుల్లో పోతుంది చూడండి. ఇదే మరలా 5 + 1 6 అంటే 3 టేబుల్లో పోతుంది కాబట్టి 3 1 జర్ 3 7 జర్. మళ్ళీ 17, 17 కూడా ప్రైమ్ నెంబరే కాబట్టి 17 1 జర్ 17. ఇది కూడా సేమ్ అంతే, 3825 equals to 5 into 5 into 3 into 3 into 17. Okay, అర్థమైంది కదా. నెక్స్ట్ ఇంకా 2 ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి ఫోర్త్ ప్రాబ్లం. ఫోర్త్ ప్రాబ్లంలో 5005 5 టేబుల్లో పోతుంది. 5 1 జర్ 5 0 జర్ 5 0 జర్ 5 1 జర్. ఓకేనా? ఇప్పుడు వచ్చేటప్పటికి 7 టేబుల్లో ఇది పోతుంది. 7 టేబుల్ జాగ్రత్త చూసుకోవాలి. ఈ సమ్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చెక్ చేయాలి, జాగ్రత్తగా చూసుకోండి. లాస్ట్ 2 సమ్స్ చూస్తే 7 టేబుల్లో 7 1 జర్ 7, నెక్స్ట్ 3 ఉంది, 0 ఉంది, 3 జాగ్రత్త చూడండి, 3 ఉంది చూడండి, 7 1 జర్ 7 పోతే 3 ఉంది, 0 ఉంది, 30 కదా, 30 కాబట్టి 4 జర్ 28, ఇంకా 2 ఉంది, 1 ఉంది, 7 3 జర్. 11 టేబుల్లో పోతుంది. 11 1 జర్ 11, ఇంకా 3 ఉంటుంది, 3 33 కాబట్టి 3 టైమ్స్. అంటే 13 కూడా మనకి ప్రైమ్ నెంబరే కాబట్టి 13 1 జర్ 13. ఈ సమ్ జాగ్రత్తగా ప్రిపేర్ అయితేనే చేయగలం. ఓకే, 5005 5 into 7 into 11 into 13. Okay, ఇది మీకు అర్థమైంది. Okay, next sum. ఇప్పుడు ఫిఫ్త్ సమ్ చూద్దాం. ఫిఫ్త్ సమ్ 7 4 2 9. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ప్రాక్టీస్ లేకపోతే చేయలేరు, జాగ్రత్త చూడండి. ఇది 17 టేబుల్లో పోతుంది. ఓకే, 4 జర్, ఓకే జాగ్రత్త చెక్ చేయండి. 4 జర్ 28, నెక్స్ట్ 2 ఉంది, 4 1 జర్ 4 అండ్ 68 పోతుంది. ఓకే, 4 జర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా 68 అంటే 6 ఉంటుంది, 6 2 62 ఉంది, 3 జర్ 21 2 3 1 జర్ 3 అండ్ 5 51 అంటే 3 జర్ అంటే 51 లెస్ అయ్యండి. ఇందులో 51 లెస్ వేస్తే ఇంకా 11 ఉంది, 11 9 కదా, ఇంత ఉంది ఇంకా. కాబట్టి మనం 17 టేబుల్లోనే 17 17 జర్, ఎందుకంటే 9 వస్తుంది కాబట్టి చివరిన. 7 7 జర్ 9 49. ఓకే, 7 1 జర్ 7 and 11. Okay, సరిపోయింది. నెక్స్ట్ 19 టేబుల్లో పోతుంది ఇది. 19 3 జర్ 19 3 జర్ 27, 3 1 జర్ 3 అండ్ 5 57 ఎక్కువైపోతుంది కాబట్టి 2 జర్ 19 2 జర్ 18 1 2 1 జర్ 2 2 1 యాడ్ చేస్తే 33, అంటే 2 జర్ పోయింది. 28 అంటే 5 5 7 5 7 కాబట్టి 3 టైమ్స్ పోతుంది ఇప్పుడే కదా 57 చేసాం. ఓకే, మళ్ళీ 23 టేబుల్లో 23 1 జర్ 23 అంటే 7 4 2 9 equals to 17 into 19 into 23. Okay, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, వీడియో నచ్చినట్టయితే మీరు కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. నేను ఎలా చెప్తున్నాను అనేది కామెంట్ బాక్స్లో మాత్రం కంపల్సరీగా తెలియచేయండి. Thank you for watching.